హాయ్ అండి అందరికీ, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వ్లాగ్ అయితే నేను మార్నింగ్ పిల్లలకి క్యారేజీలకి ఏం వండుకున్నాను, నెక్స్ట్ ఈరోజు నేను పూజ చేసుకున్నాను కదండి, అదైతే షూట్ చేశాను అనమాట. అంటే కొంచెం బేగా లెగడం వల్ల పూజ చేసుకునేది అయితే షూట్ చేయడం అవుతుందండి. నేను లేట్గా లెగిస్తే మాత్రం ఇంకా దీపం అయితే నేను కంగారు కంగారుగా పెట్టేసుకుంటాను, ఇంకా తీయడం అది అవ్వదు. ఇంకా అందుకనేసి ఈరోజు అయితే నేను దీపం పెట్టుకునేది కూడా షూట్ చేసుకున్నాను, ఇంకా అది కూడా పెట్టానండి. బయట గచ్చులు కడిగి ముగ్గులు పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను టీ పెట్టేస్తున్నానండి. స్నానం చేసిన తర్వాత అయితే ఇంకా నేను స్నానం చేయకముందు అయితే బ్రష్ చేసుకున్న తర్వాత టీ తాగేసి దీపం పెడతాను, కానీ స్నానం అయిపోయిన తర్వాత అయితే మాత్రం మరి ఇంకా దీపం పెట్టేస్తానండి. పెట్టాకే ఇంకా టిఫిన్ అయినా టీ అయినా తాగుతాను. ఇంక అందుకని మా ఆయన గారికి ఒక్కరికి అయితే నేను టీ పెట్టి ఇచ్చానండి. పిల్లలకి పాలు కూడా పొయ్యి మీద పెట్టాను, పాలు అయితే మరిగిపోతున్నాయి. తినైతే ఆనందపురం పని మీద వెళ్ళారండి. వెళ్తే ఇంక అక్కడ పువ్వులు ఉన్నట్టున్నాయి, పూజకైతే పువ్వులు పట్టుకొని వచ్చారు. కాకపోతే వాళ్ళు వాటర్ వేసేసి ఇచ్చేస్తారు కదండి, వీళ్ళకి తెలియదు కదా. ఒక ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చారంట పువ్వులు, చాలా ఎక్కువ వచ్చాయి. పళ్ళెం అయితే మనం బియ్యం ఏరుకుంటాం కదండి, పెద్ద పళ్ళెం, ఆ పళ్ళెంతో పళ్ళెం పువ్వులు వచ్చాయన్నమాట. నేను ఇంకో చిన్న ప్లేట్లోకి తీసుకొని పువ్వులు అయితే ఇంకా రేపటికి ఎల్లుండికి ఉంచుకున్న వాటరు పైన వేసినట్టున్నారండి, చెమ్మ చెమ్మగా ఉన్నాయన్నమాట. కవర్లో పెట్టి పెట్టుకున్నా సరే ఇంకా ఫ్రిడ్జ్లో అయినా బ్లాక్గా అయిపోతాయి. ఇప్పటికే ఒకటి రెండు పువ్వులు అయితే చిన్నది నలుపు వచ్చాయి. ఇంకెందుకని చెప్పి మొత్తం పువ్వులన్నీ పేర్చేసుకుంటున్నానండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా వదిలేసినా సరే ఇంకా అలా వేస్ట్ అయిపోతాయి కదా పువ్వులు. ఇంకా అందుకనేసి దేవుడి గది కూడా మాది పెద్దదే కదండి, ఇంకా అందుకని దేవుడి గది మొత్తం అంతా సర్దుకుందామని చెప్పి ముందు మా అత్తగారి దగ్గర అయితే దీపం పెట్టేశానండి. మొత్తం పువ్వులు అయితే ఎక్కువ ఉంటే గంట అయినా రెండు గంటలైనా నాకైతే ఓపికగా పేర్చాలనిపిస్తుంది అనమాట పువ్వులు. అత్తయ్య దగ్గర దీపం పెట్టేసిన తర్వాత నేను తులసమ్మ దగ్గర కూడా పెట్టుకున్నాను. అలాగే ఎదర ద్వారబంధం కూడా పెట్టుకున్నానండి. తులసమ్మకు కూడా నాలుగు వైపులా పెట్టుకున్నాను, చెట్టుకు కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు దేవుడి గదికి కూడా మాకు ద్వారబంధం ఉంటుంది కదండి, దానికైతే రెండు పక్కల పెట్టుకున్నాను. పువ్వులు ఎక్కువ ఉంటే ద్వారబంధాలకి నేను పెడతానండి. నార్మల్గా అయితే ఎదర ద్వారబంధం ఒకదానికే పెడతాను, కానీ పువ్వులు ఎక్కువ ఉంటే ఎన్ని ద్వారబంధాలు ఉంటే అన్నాటికి పెడతాను అనమాట, వేస్ట్ చేయకుండాని. ముందు చిన్న విగ్రహాలకి నా దగ్గర గౌరమ్మ సెట్ ఉంది కదండి, దానికైతే ముందు పేర్చేసుకుంటున్నాను అనమాట పువ్వులు.
పువ్వులు అయితే ఫ్రెష్గానే ఉన్నాయి కానండి, వాటర్ వేసారనమాట. ఇంకా దానివల్ల ఇంకా చూడండి ఇగో ఇదంతా మొత్తం సర్దాను. దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఈలోపు మా ఆయన గారు స్నానం చేసుకొని వచ్చే తనైతే పువ్వులు మొత్తం అన్నీ పేర్చుకున్నాను, పూజ చేస్తున్నాను అని అంటే తను వచ్చి వీడియో తీస్తున్నారనమాట. ఇలా మొత్తం దేవుడి గది అంతా నిండుగా పేర్చుకుంటే నాకు చాలా ఇష్టం అండి. నేను చిన్న చిన్న పువ్వులైనా ఎక్కువ ఉంటే పేరుస్తాను, తెల్లవారు అవ్వకపోతే సాయంత్రం పూట అయినా పేర్చుకుంటానండి. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇలాగ మొత్తం దేవుడి గది అంతా పువ్వులు సర్దుకొని పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. నేను మా చిన్న పాప చిన్నప్పుడు బీచ్కి ఎక్కువ తీసుకెళ్ళమనేదండి. నేను ఇస్కాన్ టెంపుల్కి తీసుకెళ్ళేదాన్ని. అక్కడ చాలా చెట్లు ఉండేవన్నమాట. ఆ పువ్వులైతే పెద్ద పెద్ద కవర్లతోని కోసుకొని వచ్చి రోజు సాయంత్రం పూట మొత్తం దేవుడి గది అంతా అలంకరించి రోజు సాయంత్రం లలితాపారాయణ చేసుకునేదాన్ని అండి. మా పాప చిన్నప్పుడు ఒక టూ ఇయర్స్ అలాగున్నప్పుడు అనమాట. ఇదిగోండి మొత్తం అంతా సర్దుకున్నాను. నాకు ఇలా సర్దడం అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీపారాధన కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈరోజు అయితే నిన్నటిది ఇడ్లీ రుబ్బు అయితే ఉందండి. నేను కొత్తిమీర టమాటీని చట్నీ చేస్తున్నాను. అంటే పచ్చడి కాదండి, చట్నీ అయితే వాటర్ వేస్తే చేసుకోవాలి. కానీ సేమ్ ప్రాసెసే. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాను. దీనిలోని కొత్తిమీర వేసుకున్నాను. ఇది జస్ట్ ఫ్రై అయిన తర్వాత టమాటీ వేసుకున్నానండి. ఇది మగ్గడానికి అయితే నేను సాల్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇంకా ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకొని మనం మిక్సీ వేసుకునేటప్పుడు చిన్న చింతపండు అయితే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే కొత్తిమీర వేసుకున్నాం కదా, చిన్న చింతపండు పులుపు తగిలితే బాగుంటుంది అనమాట. మిక్సీ చేసుకున్న తర్వాత ఇంకా ఇది పోపు అయితే ఏం పెట్టక్కర్లేదండి, నార్మల్గా పలుచగా చేస్తున్నాను. దోశల్లోకి అయితే ఇప్పుడు వాటర్ వేయకుండా మిక్సీ చేసుకున్నాం కదా, అలా బాగుంటుంది. కానీ ఇంక ఇడ్లీలోకి అయితే కొంచెం పలుచగా ఉంటే బాగుంటుందని వాటర్ అయితే వేసి చేసుకున్నాను. ముందు చట్నీ కంప్లీట్ అయిపోయిందండి. ముందు చట్నీ చేస్తాను, ఎందుకంటే నిన్న అలాగే కరెంట్ లేదు, ఇంక పనులన్నీ అయిపోయాయి. ఫస్ట్ మిక్సీ పని ఏది ఉందో అది చేసుకున్నానండి. చేసుకొని ఇప్పుడు ఇడ్లీ పెట్టేసుకున్నాను. ఇడ్లీ కూడా కుక్ కుక్ అయిపోయిందండి. ఇంక ఇడ్లీ కూడా తీసి ఇంకా చిన్న పాపకి అయితే క్యారేజ్ కట్టేస్తున్నాను నేను. ఇది పూజ అది చేసుకోవడం ఇదంతా లేట్ అయిపోయింది కదండి. ఇంకా హడావిడి హడావిడి అయిపోయింది అనమాట. కంగారు కంగారుగా పెడుతున్నాను. ఇంకా స్ట్రైట్గా ఫోన్ పెట్టి షూట్ చేస్తే ఇంకా అదంతా అవ్వదని చెప్పి మొత్తం ఈరోజు వీడియో అంతా నేను చేత్తో పట్టుకొని తీసానండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, ఇంకో చేత్తో మొత్తం పని అంతా చేస్తున్నాను అనమాట.
పాపకైతే ఇప్పుడు కాంప్లాన్ కూడా కలిపేస్తున్నానండి. ఇవన్నీ రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టాను అనుకోండి, ఈలోపు చల్లారిపోతాయి, పిల్లలు తాగేస్తారు. పాలు అయితే వేడిగున్నాయని చెప్పి నేనైతే కొంచెం వాటర్లో పెట్టానండి. స్నాక్స్కి నేను ఇంట్లోని మిక్సీని జంతికలు ప్రిపేర్ చేశాను కదండి, ఇంకా అవే పెడుతున్నాను అనమాట. పిల్లలు ఇష్టంగానే తింటున్నారు. ఇదిగోండి టిఫిన్ పెట్టాను, అలాగే స్నాక్స్ తినడానికి స్నాక్స్ కూడా పెట్టేసి పాలు అయితే వాటర్లో పెట్టేసి పక్కన పెట్టానండి, కొంచెం చల్లారుతాయి అనేసి. ఇంకా తొరుపునా సరే చల్లారట్లేదు. నేను ఈరోజు గుడ్లు టమాటీ కర్రీ వండుదామని చెప్పి గుడ్లు అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. అవి అయితే కుక్ అయిపోయి ఇవి కొంచెం వంపేసి కొంచెం చల్లనీళ్ళు వేసుకున్నానండి. వేసుకొని ఇంకా గుడ్లు టమాటీ కర్రీకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో పసుపు వేసుకున్నాను. ఇప్పుడు గుడ్లకి చాక్తోనైతే జస్ట్ ఘాట్లు పెట్టుకున్నానండి, ఎందుకంటే ఆయిల్లో డైరెక్ట్గా వేసేస్తే ఒక్కోసారి గుడ్డు పేలిపోద్ది అనమాట. చాక్తోని జస్ట్ నాలుగు వైపులా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అందులోనే నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకొని, ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కోసుకున్న గిన్నె ఉంది కదండి, ఇంకా అందులోకే గుడ్లు తీసేస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ ఒక్కొక్క గిన్నె ఎందుకనేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకొని గుడ్లు కూడా ఒలుచుకొని ఒకే గిన్నెలో పెట్టేసుకున్నాను. ఇంకా అందుకని అదే గిన్నెలోకి అయితే గుడ్లు అయితే నేను తీసుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి దోరగా ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఈలోపు ఒక ఆరు టమాటీలు అయితే కట్ చేసి పెట్టుకొని మిక్సీ చేసుకున్నానండి. ఒక పక్క రైస్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా గుడ్లు టమాటీ కర్రీ అవుతుంది కదా, ఇంక మళ్ళీ స్టవ్ ఖాళీ అయితే రసం పెట్టుకోవచ్చని ఈలోపు టమాటీ మిక్సీ చేసుకున్నానండి. ఇది కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక ఆరు టమాటీలు అయితే వేసానండి. కొంచెం ఎక్కువ టమాటీలే మేము వాడతాం అనమాట ఇంట్లోని. ఒకేసారి ఒక ఐదేసి కేజీలు అలా టమాటీలు తెస్తారండి. నాకు బాగా అలవాటు, ఎక్కువ జ్యూస్ రావాలంటే టమాటీ వేస్తాను. ఇందులోని కొంచెం సాల్ట్ ఇంకా కారం నేను యాడ్ చేసుకున్నాను. వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం ఇంకా ఆయిల్ పైకి తేలుతుంది, పచ్చివాసన టమాటీ పచ్చివాసన పోతే అప్పుడు గుడ్లు వేసుకొని ఇంకా వాటర్ని గరం మసాలా వేసుకుంటానండి. ఇది కొంచెం చూడండి ఆయిల్ పైకి తేలిపోయిన తర్వాత ఇందులో మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా గుడ్లు కూడా నేను వేసుకున్నాను. ఇందులోని కొంచెం వాటర్ వేస్తున్నానండి, ఎందుకంటే టమాటీ చిన్న పచ్చివాసన ఉంటుంది కదా, ఇంకా అది కుక్ అవ్వాలి. మామూలుగా మార్నింగ్ మార్నింగే ఇందులో ములంకాడ ఇంకేమైనా వేస్తే బేగా ఉడకదండి, ఇంక అందుకని వేయలేదు. నార్మల్గా ఈవినింగ్ టైం ఎప్పుడైనా చేస్తే ఇంకేదైనా కలుపుతానమాట. ఫైనల్గా దీనిలో గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా గుడ్లుని టమాటీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే చారు పెట్టేస్తున్నానండి పొయ్యి మీద. ఇంకా అవన్నీ చల్లారిపోయేటప్పటికైతే ఇంకా చారు అయితే మరిగిపోద్దని చెప్పి చారు పెట్టేసుకుంటున్నాను నేను. నేను చారులోని చింతపండు పుల్ల పిసుక్కొని వాటర్ వేసుకొని అందులోని ఉప్పు కారం మెంతులు వేసుకుంటానండి. మెంతులు అయితే కంపల్సరిగా వాడతానన్నమాట నేను. అంటే ఒకవేళ ఏమైనా వేడది చేసినా చలవ చేస్తుందని రేషన్ తెచ్చుకునేటప్పుడే నేను మెంతులు అయితే కంపల్సరీగా అర కేజీ తెచ్చుకుంటానండి. జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నీ అర కేజీ అర కేజీ తెచ్చుకుంటాను. చారు కూడా మరిగిపోయిందండి. చారు కూడా నేను పోపు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అన్నం కూడా ఉడికిపోయింది, వార్చేసుకున్నాను. ఇదైతే ఇంకా ఫ్యాన్ కింద పెట్టేసుకుంటున్నానండి, చల్లారిపోతాయి అనేసి. ఇదిగోండి మొత్తం అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టానండి. ముందు చిన్న పాపకు పెట్టాను, తను వెళ్ళిపోయింది. ఇప్పుడు పెద్ద పాపకు పెట్టాను అన్నీ రెడీగాని. ఇంకా తనకి టిఫిన్ పెట్టేసాను. పెట్టేసి చిన్న పాప అయితే కాంప్లాన్ తాగుతుందండి, పెద్ద పాపకి అయితే నేను బూస్ట్ కలిపాను అనమాట. మా ఆయన గారు అయితే హార్లిక్స్ తాగుతారండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఒక్కొక్కటిలాగా మర్చిపోయి కలిపేస్తాను అనమాట. పెద్ద పాప కూడా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంక మా ఆయన గారు అయితే టిఫిన్ పెట్టిమన్నారు. అయితే పెడితే అదేంటి ఇడ్లీ పెట్టాను. ఇడ్లీ పెట్టిన తర్వాత నేను తినలేదా అని అడిగారు. ఈరోజు మొలకలు తేలేదండి, తెస్తారనుకున్నాను. అయితే అన్నాను అనమాట, నేను అట్టేసుకుందాం అనుకుంటున్నానంటే అయితే నాకు కూడా ఒకటి వెయ్యు అంటే తనకు కూడా వేసాను. నాకు ఇడ్లీ కన్నా ఇడ్లీ రుబ్బుతోని అట్లాగా వేసుకుంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకనేసే నేను ఇడ్లీ ఎప్పుడైనా పెట్టుకున్నా సరే ఒకవేళ మొలకలు తేలేనప్పుడు నేను ఇలాగా అట్లా వేసుకుంటాను అనమాట. పలచగాని సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే బాగుంటుందండి, నాకు చాలా ఇష్టమే ఇది. అయితే తనేమో అయితే నాకు కూడా వెయ్యి, నేను టేస్ట్ చూస్తాను అన్నారు. మా ఆయనగారు ఇలాంటివి ఏవి పెడితే అంత ఇష్టంగా తినరండి. తిన్న తర్వాత బాగుంటే మళ్ళీ తింటారనమాట. ఇంకా తనకైతే ఒకటి వేసాను. వేసి నేను కూడా ఒక రెండు వేసుకున్నానండి. వేసుకొని ఇంకా నేను కూడా టిఫిన్ తినేసాను. ఈరోజు మా ఇంట్లో పనిచేసి ఆవిడ కొంచెం బయటికి వెళ్ళే పని ఉందమ్మా, మరి రావడం అయితే ఈవినింగ్ అయిపోద్ది అన్నదండి. ఇంక అందుకని అన్నీ ఖాళీ చేసి నేను సింక్లోనైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడు వరకు కట్ చేసుకున్నవి పువ్వులు అవి అదిగోండి ఆ పళ్ళు నిండాగా తెచ్చారండి. పెద్ద పళ్ళు, మనం బియ్యం ఏరుకునే పళ్ళెం లాగుంది. మొత్తం అన్నీ సర్దేసి పూజ చేసుకున్నానండి. రోజైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. బేగా లెగడం వల్ల పనులు అయితే బేగా అయిపోయాయండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత స్టవ్ కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఈ టైం అయ్యేటప్పటికి మాకు ఇంట్లో పనిచేసి ఆవిడ వచ్చి మొత్తం స్టవ్ అన్నీ క్లీన్ చేసి గిన్నెలు తోమేసి తడిగుడ్డలు పెట్టేసి, దేవుడి సామాన్లు దీపం ఉంటే తోమదు కానండి, దీపం కొండకపోతే అవి కూడా తోమేసి వెళ్ళిపోద్దండి. నాకు అందుకే రెండు పూట్ల దీపం పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఎప్పటికప్పుడైతే అన్నీ నాకు తోమేసి పెట్టేస్తుంది. నేనైతే జస్ట్ చిన్నది స్ప్రే చేసుకొని క్లీన్ చేసుకున్నానండి. ఇంక ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పనులు కూడా చాలా బేగా అయిపోయాయండి. ఈ వ్లాగు మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.